హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి ఆల్ మిక్స్ శారీస్ అండి. దసరా మన ఆఫర్ అనే అనుకోవచ్చు. ఈ శారీస్ వచ్చేసరికి డిజిటల్ డిజైన్స్ అండి. ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలా all out design, digital designs లాగిస్తాడు. శారీస్ అయితే చాలా బాగుంటాయండి, మిస్ అవ్వద్దు, బాగున్నాయండి. ఓకేనా? ఎక్సలెంట్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్ అండి. మంచి ఆరెంజ్ కలరు, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తుంది. డిజిటల్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా చాలా బాగుంటాయి. ఈ శారీస్ అన్నీ కూడా ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్స్ అండి. అన్నీ కూడా సూపర్ ఉంటాయి. ఇవేవి డ్యామేజీ కాదండి, ఫ్రెషే. యాక్చువల్గా డ్యామేజీ అయితే డ్యామేజీ అని చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు దసరా కదండి, మనకి పెట్టుకోవడానికైనా ఎవరికైనా పెట్టాలన్నా కూడా అందుకనే ఇలాంటి వీడియోస్ చేస్తున్నాను. శారీ మొత్తం కూడా ఇలా all out design, digital design వస్తుంది. ఇది వచ్చేసరికి టస్సర్లో ఇది ఒక ఫ్యాబ్రిక్ అండి. I think లెలిన్ అయినా అనొచ్చు, కాకపోతే కాటన్ ఫీల్ వస్తుందండి. చిన్న రిబ్బన్ బార్డర్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వస్తుంది. చాలా బాగుంది కదా. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వస్తుందండి. సూపర్ ఉందండి శారీ, కాటన్ ఫీల్ వస్తుందండి కడితే. ఓకేనా? టిఫిన్ తెచ్చుకొని తినుకో, టిఫిన్ తెచ్చుకొని తినుకో. ఇది బ్లౌజ్ అండి,
అయిపోయిందా?
ఇప్పుడే మొదలుపెట్టింది.
ఇప్పుడే మొదలు పెట్టింది.
ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా చాలా బాగుంది. వెళ్ళమ్మా
నేను వెళ్తే నువ్వు కొడుతున్నావు.
ఉందంట,
వెళ్తే కొట్టదులే పో.
తెచ్చుకో అన్నానా, విసిగించుకోకు. మైసూర్ క్రేఫ్ అండి. మైసూర్ క్రేఫ్లో ఒక రకమైన Rama green, orange colour border చూసారు ఎలా ఉందో, సూపర్ ఉంది కదా. ఫ్యాబ్రిక్ కూడా అంతే బాగుంటుందండి. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా రామా గ్రీన్కి ఆరెంజ్ కలర్ వస్తుంది. బాగుందండి శారీ అయితే. యాక్చువల్గా దీనికి ఎందో ఎక్కడో ఒక చోట ఆరెంజ్ కలర్ అంటుకున్నట్టు అనిపిస్తుంది. లైట్ వెలుతురుగా లేకపోతే ఇక్కడ వచ్చింది, ఈడ వచ్చింది. చాలా లైట్గా ఎక్కడో కనపడదండి అసలు. ఇది విడిగా అయితే చాలా మంచి లుక్ వస్తుంది. మీకు ఫోన్లో ఎలా ఉందో అర్థం కావట్లేదు కానీ ఇది బ్లౌజ్ అండి. ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు చూసారా. ఇది మీకు ఫోన్లో లైట్ స్కై బ్లూ లాగా కనబడుతుంది కదా, కాదండి, లైట్ లక్స్ గ్రీన్, అంటే రామా గ్రీన్ అయినా అనొచ్చు, లక్స్ గ్రీన్ అయినా అనొచ్చు. ఫోన్లో అయితే స్కై బ్లూ లాగా కనబడుతుంది. సిక్స్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా చాలా బాగుంది.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. స్లేట్ ఎక్కడ ఉంది?
పెట్టట్లేదుగా.
ఇప్పుడు పెట్టచ్చు. ఇంతకుముందు అంటే అది రివర్స్ వస్తుంది వీడియో అని చెప్పి పెట్టలేదు. ఇప్పుడు పెట్టచ్చు, ఎందుకంటే టైం కాస్ట్ అడుగుతున్నారు ప్రతి ఒక్కళ్ళు. సెవెన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. నాకేమో గుర్తుండట్లేదు. ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చినాన్ అండి. చినాన్లో కూడా వితౌట్ బ్లౌ అంటే బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్లో వస్తుందండి. మీరు కొలత వేయించుకొని తీసుకోండి. ఇది వచ్చి ఒక రకమైన పెసరపచ్చలో కూడా ఇది ఒక రకమైన పెసరపచ్చ మొత్తం కూడా మనకి ఇట్లా బుట్టీస్ ఇస్తాడు. చాలా బాగుందండి శారీ, మిస్ అవ్వద్దు, బాగుంది. ఇది బ్లౌజ్ అనేది మీరు చెక్ చేసుకొని కొలత వేయించుకొని తీసేసేయండి. బ్లౌజ్ అనేది ఉంటుంది, కాకపోతే అలా రన్నింగ్లో ఇచ్చేస్తాడు. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి ఉంటా దీని కాస్ట్ వచ్చేసరికి ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. దీని కాస్ట్ ఇదండి. ఓకేనా? సేమ్లో ఇంకో పీస్ ఉంది. ఇది ఒక రకమైన లైట్ పర్పుల్ కలర్ అండి. ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. ఇది కూడా అంతేనండి, seven double nine eight double nine free shipping అండి. ఎయిట్ డబల్ నైన్ ఫ్రీ shipping అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది ఇది ఒక రకమైన డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి, కానీ చాలా స్మూత్ వస్తుంది. సెల్ఫ్ డిజైన్ వస్తుంది. పళ్ళు పళ్ళు చూసారు ఎంత రిచ్గా ఉందో, భలే ఉంది కదా పళ్ళు, బాగుందండి. బార్డర్ వచ్చేసరికి మనకి పింక్ బార్డర్ ఇస్తాడు, మంచి లిలాక్ పర్పుల్ డిజిటల్ డిజైన్ అండి. ఇది కూడా శారీ అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా అంతే బాగుందండి. ఓకేనా? దీని బ్లౌజ్ బార్డర్ ఏ కలర్ వచ్చిందో మనకి బ్లౌజ్ కూడా అదే కలర్ ఇస్తాడు, చాలా బాగుంటుంది. దీంట్లో మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చింది చూసారా, చాలా బాగుంది. ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, వెంటనే బుక్ చేసుకోండి ఉంది అంటే. ఓకే.
ఇది ఇది వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ అండి. అయితే ఇది వచ్చి నీల్ జరీ అండి, ప్యూర్ జరీ కాదు, నీల్ జరీ. కానీ గుచ్చుకోవడం అనేది ఎక్కడా ఉండదు, చాలా బాగుంది. ఓకేనా? చాలా లైట్ వెయిట్, అస్సలు బరువు ఉండదండి, చాలా నీట్గా బాగుంటుంది. వితౌట్ బ్లౌజ్ వస్తుందండి ఇది. ఓకే, వితౌట్ బ్లౌజు, కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. ఇదే ఫ్యాబ్రిక్ పన్నెండు వందల యాభై రూపాయలు అమ్మామండి ఇవి. సిక్స్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, బాగుంటుంది శారీ అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ జార్జెట్లోనే మనకి నీల్ జరీ ఇచ్చాడు, చాలా లైట్ వెయిట్ వస్తుంది, బాగుంటుంది. మొత్తం షిబోరి డిజైను, మంచి లైట్ కలరు, లక్స్ గ్రీన్ లాగా వస్తుంది అనమాట. బాగుంది శారీ అయితే.